ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తా. జనరల్గా మనం పూల తోట చూస్తుంటాం చూస్తుంటాం పూల తోటలు రకరకాల పూలను చూస్తుంటాం. ఆ పూల తోట మీద సీతాకోక చిలుకలు, తేనెటీగలు అన్నీ వాళ్తుంటాయి, వెళ్తుంటాయి.
పోయింది.
అంతవరకు గమనిస్తాం మనం.
పోయింది. అద వేరే.
పర్వాలేదు మేడం, కాబట్టి పర్వాలేదు. అయితే మనం గమనించేది ఏంటంటే పూల తోట మీద ఈగలు వాలటం, తేనెటీగలు వాలటమే గమనిస్తాం అంతే. కానీ వాస్తవంగా అక్కడ జరుగుతుంది ఏంటంటే ఆ పూల తేట మీద వాగిన ఈ ఈగలు, ఆ తేనెటీగలు కానీ కానీ పూలల్లో ఉండే తేనెను స్వీకరిస్తాయి. అది మనకి కనపడదు వాస్తవంగా. అంటే పూల మీద వాగడం అనేది అట్లా వాళ్తుంటే వెళ్తుంటే అది ఒకే పూల చెట్టు మీద ఒక ఈగ ఉండదు, రకరకాలు ఒక తోట మొత్తం మీద అది వాళ్తూ ఉంటాయి, తేలుతుంటాయి.
హ్మ్.
అంటే దాని అర్థం ఏంటంటే ఆ మకరందాన్ని స్వీకరిస్తాయి. దాన్నే గురువు గారు ఎట్లా చెప్పారంటే ప్రతి ఒక్కరి దగ్గర ఎంతో జ్ఞానం ఉంటుంది, ఆ జ్ఞానాన్ని మనం స్వీకరించాలి.
Super sir.
అయితే ఊరికైతే చెప్పమంటే చెప్పరు, జ్ఞానం చెప్పమంటే.
<chuckles>
ఇక్కడ ఇంతమంది పుట్టున్నారు, ఇంతమంది రకరకాల అనుభవాలు ఉంటాయి. ఇక్కడ దరిదాపు చాలామంది ఉన్నారు, అందరూ పుట్టింది వేరు, పెరిగింది వేరు, అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాల్ని మనం పంచుకోవాలి. అనుభవాల్ని పంచుకోవాలంటే వాళ్ళకి అష్టాంగ నమస్కారాలు చేయాలి. అంటే అందరికీ దండం పెట్టమని కదా అర్థం.
హ్మ్. హుహు.
ప్రణామం చేయాలి, తెలుసుకోవడానికి ప్రయత్నించాలి ఏదో విధంగా. చెప్పమంటే ఎవరు చెప్పరు, కానీ వాళ్ళ చేత చెప్పించుకునే స్థాయికి మనం ఎదగాలి. ఆ అనుభవాలను మనం తెలుసుకోవాలి. ఆ అనుభవాలను తెలుసుకోవడానికి మనం ఆత్మ ప్రమాణాలతో తెలుసుకోవాలి. ఇప్పుడు మనం అందరం రోజు ధ్యానం చేస్తాం. ఈ ధ్యానాన్ని పత్రిజీ గురువు గారు ఐదు వేలతో పోల్చుకుని ఉంటాడు. అంటే ఐ-, ఐదేళ్ళు ఉంటే నీకు జ్ఞానం వచ్చినట్టే అంటాడు ఆయన. మరి ఐదేళ్ళు ఉంటాయంటే అందరికీ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఐదేళ్ళు ఉంటాయి. లేని వాళ్ళు పుట్టిన బిడ్డ నుంచి వృద్ధంలో పోయే వాళ్ళకు కూడా ఉంటాయి. అయితే ఐదు వేలుల్లో ఇది దేహస్థితి అంటారు. చివరి వేలు దేహస్థితి అంటే మనం దేహస్థితిలో అంటే శరీరం ఉంటుంది, బాహ్య బాహ్యంగా కనిపించే లక్షణాలు. ఇవి పొడవుగున్నాడు, ఇవి పొట్టిగున్నాడు, ఇవి నల్లగున్నాడు, తెల్లగున్నాడు, పళ్ళు పళ్ళు ఎత్తుకున్నాయి, పళ్ళు వంకర్ల పడి, ఇవన్నీ గమనించి మాట్లాడుకుంటున్నాం మనం దేహస్థితిలో. ఆ దేహస్థితిలో ఉంటాం అందరూ. నెక్స్ట్ రెండోది మనస్సు. ఈ మనస్సు అనేది ఆధ్యాత్మికంతో మొదటి స్టేజ్, మొదటి దశ. ఈ మనసు ఎలా ఉంటుంది అంటే అల్లా కల్లోలంగా ఉంటుంది, కోతి లాంటిది.
ఇది ఒక చోట స్థిరంగా ఉండదు. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ నుంచి ఆ కొమ్మ నుంచి సముద్రంలోని అలలు ఎట్లయితే భూమి మీదకి వస్తూ ఉంటాయో అలాగా తిరుగుతూ ఉంటాయి. ఈ దేహము కన్నా మనసు పెద్దది. దేహము కన్నా మనసు పెద్దది. అంటే ఈ మనసు దేహము మనసు ఆధీనంలో ఉంటుంది. మనసు చెప్పినట్టు వినాల్సిందే ఏదైనా సరే. అందువల్ల ఇది కన్నా ఇది పెద్దది. మూడవ బుద్ధి. ఈ బుద్ధి అనేది ఈ దీనికన్నా కొద్దిగా పెద్దదిగా ఉంటుంది. అంటే మంచి మాట చెప్పచ్చు, చెడ్డ చెప్పచ్చు, ఊరికి పోవాలనుకోవచ్చు, ఊరికి పోవద్దు అనుకోవచ్చు, అని కొట్టాలా వద్దా, తిట్టాలా వద్దా అనేది అది బుద్ధితో ఉంటాం. అంటే మంచి కానీ చెడు కానీ ఈ బుద్ధి చెప్పిన మాటని మనసు వినకపోవచ్చు, వినొచ్చు. వింటే ప్రయాణం సాగుద్ది, వినకపోతే ప్రయాణము సాగదు, ఆగిపోద్ది.
ఆగిపోద్ది.
అంటే మనసు బుద్ధి అనే రెండిట్లో మనసు కన్నా బుద్ధే గొప్పది. కానీ బుద్ధి చెప్పినా మనసు వినాలనే రూలేం లేదు, వినొచ్చు, వినకపోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ ఆత్మ. ఇది ధ్యానం చేయాలిరా, ఓయ్ జాగ్రత్త ప్రయాణం చేయాలిరా, ఓయ్ జాగ్రత్త నువ్వు అంటాం.
<laughs>
అంటే ఈ ఆత్మ అనేది అన్నిటికీ pure.
Head.
Last Thums Up విజయం పరమాత్మ.
పరమాత్మ. అక్కడే.
దేహము, మనసు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ.
పరమాత్మ.
ఇప్పుడు మనందరం ఫస్ట్ ఈ స్థితిలోనే ఉంటాం, దేహ స్థితిలోనే ఉంటాం. నువ్వు కాదులేమ్మా, ఇరుము చూస్తున్నాను, నిన్ను కాదు,
సార్.
నువ్వు పగలగొట్టుతా చూస్తున్నావు, నువ్వు ఈ రూమ్ ఈడికి వచ్చేసారు.
<laughs> అల్ల అయ్యయ్యో! సార్.
మీరందరూ ఫస్ట్ బెంచ్ అంతా ఈ స్థితికి వచ్చారు. అందరిలో ఏం చెప్పాలంటే నాకు భయం ఉంది చూస్తే.
అదేం లేదు. <laughs>
అందువలన అందరం ఈ స్థితిలోనే ఉంటాం.
ఏం లేదు సార్.
మేము మేము ఎల్కేజీ వాళ్ళం, ఫస్ట్ వచ్చిన వాళ్ళం. తర్వాత సీనియర్ మోస్ట్ అందరూ ఈ స్థితిలో ఉంటారు. లాస్ట్
ఎవరు సీనియర్ మోస్ట్ కాదు, ఎవరు
అదే సార్.
లేదు, మీరు చెప్పినా మేము ఒప్పుకొని వాస్తవాన్ని చెప్తుంటాను నేను ఒకరిని.
అందరూ అందరూ ఆత్మస్వరూపులే సార్. అందరూ ఆత్మస్వరూపులే సార్.
నెక్స్ట్ ఇది పరమాత్మ.
అక్కడ చేరుకోవాల.
ఈ స్థితిని మనం అనుకుంటాం చదువులేనివాడు ఇంత పశువురా అని, చదువుకున్నవాడు ఏదో గొప్పని, చదువు లేనివాడు కాదు. చదువు అంటే ఒక సంపాదన అని కాదు, ఒక విద్య. అది మనం చదువుకుంటే డిగ్రీలు అంటాం. కానీ ఇక్కడేమంటారంటే ఆధ్యాత్మిక విద్య లేని వాడు ఇంత పశువుతో సమానము అంటారు. ఆధ్యాత్మిక ఉన్నవాడేమో పశుపతితో సమానం. మనం పశువులుగా ఉన్న వాళ్ళము పశుపతిగా మారాలి.
కలిసిపోతాం.
ఆ పశువు స్థితి నుండి పశుపతిగా మారటమే ధ్యాన విధము.
సూపర్.
అంటే పరమాత్మ స్టేజ్కి రావాలి మనం.
సూపర్.
మరి ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే అంత ఈజీ కాదు. ఊరికి ఏళ్ళు ఏళ్ళు చూపిస్తే కాదు.